హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. గత కొద్ది రోజుల నుంచి ఈ పింఛన్లకు సంబంధించి రీవెరిఫికేషన్లు, వెరిఫికేషన్లు, సదరన్ సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఓకే, అంటే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గత ఐదు సంవత్సరాల్లో అప్పట్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో అంటే నకిలీకి సంబంధించి అంటే రకరకాలుగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని రకరకాలుగా ఇట్లా పింఛన్లు అంటే సదరన్ సర్టిఫికెట్లు తీసుకొని పెద్ద ఎత్తున పింఛన్లు తీసుకున్నారు అనేది దాని ప్రభావం ఏరా అంటే ఇప్పుడు పింఛన్లు పెంచిన తర్వాత ప్రభుత్వానికి భారీగా గండి పడుతుంది. ఓకే, దానివల్ల ప్రభుత్వం దీనిపైన అంటే నిజమైన లబ్ధిదారులకి వెళ్ళాలి, ఖచ్చితంగా పేదలకి, నిరుద్యోగులకి, అదేవిధంగా అర్హులైన అందరికీ కూడా వెళ్ళాలనేది ప్రభుత్వ ఆలోచన. అందువలన దీన్ని రీవెరిఫికేషన్ పెట్టారు, సదరన్ సర్టిఫికెట్లు ఇస్తున్నారు. అయితే దివ్యాంగులకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి ఇప్పుడు ఒక పెద్ద సమస్య ప్రభుత్వాన్ని పట్టి పీడిస్తూ ఉంది. అయితే రీవెరిఫికేషన్ సందర్భంలో వెళ్ళినటువంటి డాక్టర్లు సక్రమంగా అంటే వాళ్ళు ఎందుకంటే గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటి వద్దనే వాళ్ళకు అక్కడ వైద్య పరీక్షలు చేసి దాని తర్వాత వెళ్తూ వెళ్తూ ఆ పర్సంటేజ్ అన్నీ కూడా వాళ్ళు గోప్యంగా ఉంచి దాని తర్వాత అక్కడ ఆన్లైన్లో పెడతారు కాబట్టి అది వాళ్ళకి తెలియదు. కాబట్టి అక్కడ నుంచి కూడా పరీక్షలు చేసిన తర్వాత ఒక పర్సంటేజ్ వేసి ఆ డాక్టర్ల బృందం వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఎలా అంటే ఎనభై పర్సెంట్, తొంభై పర్సెంటు, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా కనీసం కూర్చొని కూర్చోలేని వాళ్ళు, దేకుతూ వెళ్ళే వాళ్ళు, కాళ్ళు చేతులు కనీసం మనిషి అవయవాలు కూడా కరెక్ట్గా లేని వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా చాలా తక్కువ అంటే ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ ఉంటే నలభై పర్సెంట్, నలభై ఐదు పర్సెంట్, యాభై పర్సెంట్, ముప్పై ఐదు పర్సెంట్, కొంతమందికి ముప్పై ఏడు, ఇట్లా రకరకాలుగా వేశారనేది ప్రధానంగా బాధితులు ఎవరైతే దివ్యాంగులు ఆరోపిస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా కలెక్టర్ కార్యాలయ వద్ద వెళ్ళి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన పునః సమీక్ష, పునః పరిశీలన చేయాలనేది ప్రధానంగా వాళ్ళు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. మా నోరు కొట్టకండి, ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఏరా అంటే గత ఐదు సంవత్సరాలు అక్రమాలు జరిగాయని మీరు చెప్తున్నారు. మరి పది పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలకు ముందు మేము సదరన్ సర్టిఫికెట్లు తీసుకున్నాము. అప్పటి నుంచి అంటే డెబ్బై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందల రూపాయలు పింఛన్లు ఉన్న సందర్భంలో అప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా మేము పింఛన్లకు ఎలిజిబిలిటీ అవ్వడం జరిగింది. ఇదే ముఖ్యమంత్రి గారి హయాంలోనే మేము గత సందర్భం గతంలో ఉన్నప్పుడు సందర్భాల్లో అది ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే కిరణ్ కుమార్ రెడ్డి, అంటే అంటే ముఖ్యమంత్రులు ఎవరున్నా కూడా సరే ఆ ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాటు ప్రకారం, నిబంధనల ప్రకారం మేము అవన్నీ తీసుకోవడం జరిగింది. అంటే ఒక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వైద్య పరీక్షలు అనేది వైద్య బృందంతో చేస్తారు, ఏ ఎక్కడ కూడా ఒకరిద్దరితో చేయరు అనేది వాళ్ళ వర్షన్. అందువల్ల ఆ రకంగా మాకు వైద్య పరీక్షలు చేసిన తర్వాతనే ఆ సర్టిఫికెట్లు అనేది ఇచ్చారు. మరి ఇవాళ ఇరవై సంవత్సరాలకు ముందు తీసుకున్నటువంటి సర్టిఫికెట్లని ఇవాళ అది ఫేక్ అనో లేదంటే మీకు ఇంత పర్సంటేజ్ లేదని చెప్పడము, ఇట్లా రకరకాలుగా చెప్పడం కరెక్ట్ కాదు. ఊర్లో గ్రామంలోకి వచ్చి మీ ఇల్లు ఈ విధంగా ఇంత హంగులతో కట్టుకున్నావు కదా, మీకు రెండు కార్లు ఉన్నాయి, లేదంటే ఒక మోటార్ బైక్ ఉంది, అంటే మీరు మంచి ఆస్తిపరులుగానే ఉండారు, మరి మీకెందుకు ఇన్ని ఇన్ని రకాల పింఛన్లు అని అంటూ కూడా అంటే వచ్చిన డాక్టర్లు కొన్ని చోట్ల, అంటే అన్ని చోట్ల కాదు కానీ కొన్ని చోట్ల అలా ఎత్తిపొడుపు మాటలు మాట్లాడి, నువ్వు మనిషి బాగానే ఉన్నావు కదా, నీకు చెయ్యి మాత్రమే కదా నీకు ప్రాబ్లం ఉండేది, లేదంటే కన్ను మాత్రమే కదా ప్రాబ్లం, ఇట్లా రకరకాలుగా సూటిపోటు మాటలు మాట్లాడి వెళ్తూ వెళ్తూ సరే ఒకవేళ ఆడ ఎదిరించి మాట్లాడాలా అంటే ఉన్న పింఛను ఆపేస్తారనేది వాళ్ళ భయం, లేదంటే వాళ్ళు ఎంత పర్సంటేజ్ వేస్తారో తెలియదు ఆ డాక్టర్లు, మనం ఎందుకు మాట్లాడలేదు మాట్లాడేది అని చెప్పి చాలామంది గమ్మున పోయారని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. సో తీరా వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూస్తే మాకు శాతం తగ్గించేసిన దానివల్ల, ఆ పర్సంటేజ్ తగ్గించేసిన కారణంగా మేము పుట్టుకతోనే మేము అవుటిగా పుట్టాము, పుట్టుకతోనే మేము డిజాబుల్తో పుట్టాము, పుట్టుకతోనే మేము అంగవైకల్యంతో పుట్టాము, మనిషిగా చూస్తేనే తెలిసిపోతుంది. అలాంటిది మమ్మల్ని మా పెన్షన్లు శాతం తగ్గించేసిన కారణంగా ఇవాళ మేము పెన్షన్లు పోగొట్టుకోవడం జరిగింది. అదే కాకుండా కొంతమందికి అయితే తగ్గించినా కూడా కొంతమందికి ఈ పింఛన్లకు సంబంధించి వస్తున్నాయి, అంటే ఫార్టీ పర్సెంట్ బిలో పైన ఉంటే వస్తాయి కాబట్టి వస్తున్నాయి. బట్ ఏరా అంటే శాతం తగ్గిపోయింది, అంటే ఆ పర్సంటేజ్ తగ్గిపోయిన కారణంగా మీరెవరు మా పర్సంటేజ్ తగ్గించడానికి, మేము ఇరవై సంవత్సరాలకు ముందు మేము సదరన్ సర్టిఫికెట్లు తీసుకున్నాము, ఆ పర్సంటేజ్ ఉంటే ఉంటే అసలు కొంతమంది అయితే నేను చాలామంది ఇంటర్వ్యూ చేస్తే అసలు మీ పింఛనే వద్దు మాకు, మా పర్సంటేజ్ గతంలో ఉన్న పర్సంటేజ్ మాకు ఇవ్వండి, అదేందయ్యా పింఛన్ ఎందుకు వద్దంటున్నావు అని అంటే మాకు దానివల్ల ఇప్పుడు పింఛను మేము లేకపోయినా మాకు ఇబ్బంది ఏం లేదు, బట్ మాకు ఆ పర్సంటేజ్ అట్నే కంటిన్యూ ఉంటే మాకు ఎన్నో రకాల రాయితీలు ఉంటాయి, అవసరం వస్తే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, లేదంటే రిజర్వేషన్ ఉంటుంది, ఇట్లా రకరకాల బెనిఫిట్స్ వస్తాయి, లోన్స్ వస్తాయి, రకరకాలుగా మేము ఎన్నో రకాల బెనిఫిట్స్ పొందుతాము. ఈ ఒక్క పెన్షన్ కారణంగా మేము ఇన్ని రకాల బెనిఫిట్స్ మేము పోగొట్టుకోలేము. ఆ భగవంతుడు అంటే మాకు చిన్న చూపు చేసి మాకు అంగవైకల్యంతో మాకు పుట్టించాడు. మరి ప్రభుత్వాలు మాకు సహకరించి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బందులు గురి చేయకుండా అవి అట్నే కొనసాగించాలనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే చాలామందితో నేను మాట్లాడించే ప్రయత్నం చేశాను.
ఈరోజు తిరుపతి కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా చాలామందితో మాట్లాడిస్తే వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే మీరు ఓకే, ఎక్కడైనా సరే నిజంగా పొరపాట్లు జరుగుంటే, నిజంగా ఆ రకంగా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని తీసుకుంటే అవి తీసేయండి, మేమే తప్పు పట్టట్లేదు. కానీ ఒక సైంటిఫిక్గా మమ్మల్ని సైంటిఫిక్గా కావచ్చు, అదేవిధంగానే వైద్య పరీక్షలు మాకు పూర్తి స్థాయిలో చేసి మీరు ఉన్నటువంటి మేము ఫేక్ అయితే మీరు నిజంగానే తీసేయచ్చు. మాకు ఇంత డిజబిలిటీ, ఇంత ప్రాబ్లం ఉండి కళ్ళకు కనపడుస్తూ ఉంటే కూడా వచ్చిన డాక్టర్లు ఈ రకంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్ ఉంటే ఒక పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ తీస్తే దాంట్లో అనుమానాలు రావు. అర్ధానికి అర్థం తీసేసిన కారణంగా ఎనభై పర్సెంట్ అంటే నలభై పర్సెంట్, ముప్పై పర్సెంట్, ముప్పై ఐదు పర్సెంట్ ఈ రకంగా తీసేసిన కారణంగా వాళ్ళు తీవ్రంగా ఆందోళన, ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కలెక్టర్లు సానుకూలంగానే స్పందించారు. ఇట్లా తిరుపతి కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగానే ఒక నాలుగు రోజుల క్రితం చిత్తూరు కలెక్టర్, అంటే ఇక్కడే కాదు చాలా ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్య ఉంది. వందలు వేలకు సంబంధించిన పెన్షన్లు వికలాంగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా ఇబ్బందుల కారణంగా తొలగించినట్లు వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా మాకు ఒకటో తారీఖున పింఛను కొనసాగించాలి. అలా పింఛను కొనసాగించిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తాం. అదే కాకుండా మేము ఎంతో ఇష్టపడి ఆయన పింఛను మేము పెంచుతాము, పింఛన్లు నీకు మీకు ఇస్తాము, మీరందరూ కూడా అంటే పర్సంటేజ్ ఎంత ఉన్న వాళ్ళకందరికీ కూడా ఈ రకంగా పర్సంటేజ్ని అంటే పింఛన్లు నెల నెలా ఇస్తానంటూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది గత ఎన్నికల సందర్భంగా. మీరు ఏ ఏ పథకాలు మీరు కొనసాగించినా, ఏ పథకాలు మీకు ఆపేసినా మాకు సంబంధం లేదు, కానీ మాకు దివ్యాంగులుగా మేము జీవితం అంటే వృధాగా ఉన్న జీవితాన్ని మేము గడుపుతున్నాం, మాకు వయసు పెరుగుతుంది, రకరకాలుగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి దివ్యాంగులకు సంబంధించి. కాబట్టి మా పైన దయ ఉంచి ఈ రకంగా మీరు ఆ పింఛన్లు అనేది కొనసాగించండి. దయచేసి ఇందులో ఎవరైనా సరే నిజంగా పొరపాట్లు ఉండి నిజంగా ఏదైనా సరే దొంగ సర్టిఫికెట్లు పెట్టుకుంటే అలాంటి వారిపైన మాత్రం మీరు చర్యలు తీసుకోండి అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే గత కొద్ది రోజుల నుంచి పింఛన్లకు సం అదే ఏదైతే దివ్యాంగులకు సంబంధించి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో నాకు సంబంధించినటువంటి వ్యక్తిగతంగా సంబంధించిన జర్నలిస్ట్ గోపి అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో కూడా నేను కొన్ని వాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు పెట్టడం జరిగింది. అయితే వాళ్ళు చాలామంది కొన్ని కామెంట్స్ పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా నేను మీకు కొన్ని వినిపించే ప్రయత్నం చేస్తాను. పింఛన్ల కోసం ఆందోళన, చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద మహా ధర్నా చేసిన వికలాంగులని మనం పెడితే వాళ్ళందరూ నిరసన వ్యక్తం చేశారు. అందుకు వాళ్ళు ఒక అతను కామెంట్ పెట్టడం జరిగింది. నాగసత్య అనే ఒక వ్యక్తి, రై రేస్ this problem, government పునరాలోచించాలి అనంటూ కూడా ఒక వ్యక్తి కామెంట్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగానే ఇంకొక కామెంట్ వచ్చి సన్నీ పోతుల అనే ఒక వ్యక్తి వచ్చి, sir very good చాలా బాగా వాళ్ళు ఆందోళన అంటే చాలా బాగా చెప్పారు, బట్ వాళ్ళకందరికీ న్యాయం చేయండి అన్నట్టు కూడా అతను కామెంట్ పెట్టడం జరిగింది. ఇంకొక అతను వచ్చి we want justice, Ganesh అనే వ్యక్తి we want justice అన్నట్టు కూడా కామెంట్స్ పెట్టడం జరిగింది. ఇంకొక వ్యక్తి వచ్చి వికలాంగులు సపోర్ట్గా ఏ పెద్ద మీడియా రాలేదు ఎందుకని అన్నట్టు కూడా పెట్టడం జరిగింది. అలాంటి ఏం ఉండదండి, ఖచ్చితంగా అంటే జర్నలిస్టుగా ఉన్న వాళ్ళు అదే ఛానల్స్ కానీ పత్రికలు కానీ ఖచ్చితంగా వార్తా కథనాలు వస్తాయి ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వానికి చేరవేసే బాధ్యత జర్నలిస్టుల పైన ఉంటుంది. అలా అని ఏది ఉండదు, వికలాంగులు అనేది ప్రత్యేకం ఏమి ఉండదు. వాళ్ళ సమస్యను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి, ఏ సమస్య ఉన్నా ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యత అలాంటి పై వారిపైన ఉంటుంది. ఖచ్చితంగా మేము చెప్తాం, కానీ వీళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది అనేది ప్రధానంగా మనం కూడా భావించాలి. చూద్దాం ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. ఓకే, నెక్స్ట్ వచ్చి సుభాన్ షేక్ అనే వ్యక్తి ఎందుకంటే మా వికలాంగుల మీద పడ్డారు ఈ ప్రభుత్వాన్ని పెట్టాడు. సో ఆయన ఆ విధంగా పెట్టాడు. ఇంకొక అతను వచ్చి రెడ్డి, ప్రభుత్వం మోసం చేసింది సార్ అన్నట్టు కూడా పెట్టారు. నెక్స్ట్ వచ్చి శ్రీను, వికలాంగుల పెన్షన్ తీసేయడం చాలా దారుణం సార్ అని పెట్టాడు. నెక్స్ట్ వచ్చి ఇంకొక అతను వచ్చి అనుగంటి బాబునంట, is it is not perfect అనేది పెట్టాడు. We want justice అని చెప్పి మళ్ళీ ఇంకొక అతను పెట్టాడు. నెక్స్ట్ ఇంకొక అతను వచ్చి బాలాజీ బాలరాజు, ఇతను వచ్చి చంద్రబాబు సార్, పవన్ కళ్యాణ్ సార్ ఆలోచించాలి, గత పది సంవత్సరాల సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఏంది సార్, అప్పుడు అప్పుడు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు ఇప్పుడు ఎందుకు మీరు వీళ్ళు వెరిఫై చేస్తున్నారు? వికలాంగులు పొట్ట కొట్టకండి సార్, ప్రాణాలు తీయకండి సార్, ఎన్నో కోట్లు కొల్లగొడుతున్నారు రాజకీయ నాయకులు, వీళ్ళకి మాత్రం న్యాయం చేయండి అన్నట్టు కూడా పెట్టాడు. నెక్స్ట్ ఇంకోటి వచ్చి షేక్ అనే వ్యక్తి వచ్చి అసలు మెడికల్ టెస్ట్ చేయకుండానే పర్సంటేజ్ తగ్గించి ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు, గ్రామాలకు వెళ్ళిన డాక్టర్లు ఇది తప్పు అని చెప్పండి అని పెట్టాడు. అర్హత ఉన్నా కూడా వికలాంగుల పర్సంటేజ్ తగ్గించి ఇవ్వడం చాలా ఘోరం, సాయి కుమార్ అంట. మొదట ఆ డాక్టర్స్ని జాబ్స్ నుంచి తీసేయాలి, వాళ్ళకే వికలాంగుల పెన్షన్ ఇవ్వండి, ఇప్పుడు వీరి పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, పెన్షన్స్ ఇస్తున్నారు అంట. అంటే అంటే ఆ సర్టిఫికేట్లు తగ్గించిన వాళ్ళని డాక్టర్స్ని జాబ్ నుంచి తొలగించండి అని అంటూ ఒక అతను పెట్టడం జరిగింది. అందరికీ ఫోర్ కే ఇస్తే అంటే నాలుగు వేలు ఇస్తే సరిపోతుంది కదా అని ఒక అతను పెట్టాడు.
ఇట్లా రీవెరిఫికేషన్ కోసం వెళ్ళిన తర్వాత కొత్తగా జారీ చేసిన సదరం సర్టిఫికెట్స్లో బెనిఫిషరీ ఫోటో మరియు సివిల్ అసిస్టెంట్ సర్జన్ గారి సంతకం లేవు. డిజబిలిటీ ఐడి కార్డులో బెనిఫి బెనిఫిషరీ ఫోటో లేదు. సదరం సర్టిఫికేట్ మరియు డిజబిలిటీ ఐడి కార్డు పై డిజిటల్ సిగ్నేచర్ ధృవీకరించబడలేదు. సదరం ఐడి నెంబర్ తప్పుగా మిస్మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఏమి చేయాలో తెలియ తెలియజే తెలియలేదని చెప్పి ఆశిస్తున్నాను అని ఒక అతను హర్షవర్ధన్ రెడ్డి అనే ఒక అతను పెట్టాడు. సార్, ఫార్టీ పర్సెంట్ తక్కువగా ఉన్న వారికి కనీసం నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినా బాగుంటుంది సార్. అవును, ఎస్. అంటే కొంతమంది ఫార్టీ పర్సెంట్ తక్కువ తీసేశారు కదా, వాళ్ళకందరికీ కూడా కనీసం నాలుగు వేలన్నా ఇస్తే బాగుంటుంది అనేది అసలు పింఛనే తీసేశారు కొంతమందికి అలాంటిది. సార్, మీరు జర్నలిస్ట్ అంటున్నారు సరే, నాకు ఒక విన్నపం. వృద్ధులు యాభై సంవత్సరాలకు అరవై సంవత్సరాలకి బాడీ ఫిట్నెస్ పరీక్షలు చేయించి వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తే బాగుంటుంది. వాళ్ళకి లేని ఫిట్నెస్ పర్సంటేజ్ కేవలం దివ్యాంగులకు మాత్రమే ఎందుకు? కాలు చేయి అన్నీ ఉన్న వృద్ధులు అందరూ బాగా పనిచేసుకుని బతుకుతున్నారు. వాళ్ళకి నెలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఏం ప్రభుత్వాలంటే ఇవి? అట్లా కాదులేండి. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై నలభై సంవత్సరాలు దాటితే ఇప్పుడున్న ఫుడ్, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కారణంగా రకరకాల జబ్బులు వస్తున్నాయి. షుగర్లని, బీపీలని, హార్ట్ ప్రాబ్లమ్స్ అని. సో వాళ్ళకి పింఛన్లు ఇచ్చిన దాంట్లో తప్పు లేదు, వాళ్ళని తీసేయడం అనేది అది కరెక్ట్ కాదు. బట్ మీరు అన్నట్టు దివ్యాంగులకి, ఏదైతే వికలాంగులకి ఫార్టీ పర్సెంట్ బిలో తక్కువ ఉన్న వాళ్ళు కూడా సరే, వాళ్ళకు కూడా మీరు అన్నట్టు ఇప్పుడు మామూలుగా పింఛన్లకు సంబంధించి ఆరు వేలు ఇస్తున్నారు వికలాంగులకు సంబంధించి. ఆ ఆరు వేలు అనేది ఇప్పుడు వీళ్ళకి తక్కువగా ఉంటే, పర్సంటేజ్ తక్కువ ఉంటే నాలుగు వేలు ఇచ్చినా హ్యాపీయే వాళ్ళు కూడా, అట్లా చేయొచ్చు. Thank you sir అని ఒక అతను పెట్టాడు. ఇది మంచి ప్రభుత్వం తమ్ముళ్ళు, ఏంటి ఈ పాపం అని ఒక అతను పెట్టాడు. రాబోయే రోజుల్లో వికలాంగులకు కూటమి గవర్నమెంట్కి సరైన బుద్ధి చెబుతుంది అన్నట్టు ఒక అతను పెట్టాడు. న్యూ పీడబ్ల్యూడి సర్టిఫికెట్లో శాతం తగ్గించారు, ఇది అన్యాయం అని ఒక అతను పెట్టాడు. సీఎం సిబిఎన్ సార్ ముందు ఫేక్ డాక్టర్స్ని తీసేయండి అని అంటూ కూడా ఒక అతను పెట్టాడు. Thank you for your support sir, good information అని పెట్టాడు. ఇలా ఇలా అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమికి కష్టం అంటూ అతను పెట్టి, ఎందుకంటే నేను మాటలు ఎందుకు?
సమస్య పరిష్కారం సార్, రాజకీయ నాయకులు ఎంతో తిన్నారు, వికలాంగులని ఎలా ఇబ్బంది పెట్టడం తగునా, ఇలా ఇలా ఇబ్బందులు పెట్టడం తగునా అన్నట్టు కూడా పెట్టాడు అతను. వికలాంగుల పెన్షన్ పదిహేను వేలు చాలామందికి రాలేదు, వికలాంగులపై పడకండి, ధరలు ఎలా ఉన్నాయో మీరే చూడండి అన్నట్టు కూడా ఒకటి పెట్టాడు. ప్రజలపై భారం తప్పదు, డాక్టర్ కాదు బాబు డౌన్ అంటూ ఒకతను పెట్టాడు. This is ఇట్లా మనసు ఇచ్చిన అంటే కొన్ని నెగిటివ్ కూడా పెట్టారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కొత్త ఎత్తుగడ వేసింది, వైద్యులు ఆదేశాలు పకడ్బందీగా చేసింది. అదేవిధంగా సదరం సాఫ్ట్వేర్ కూడా అనేక మార్పులు చేశారు. వైద్యులు ఉన్న ఆంగ్ల వైక అంగవైకల్యం వైద్యులు ఉన్న అంగవైకల్యాన్ని ఎన్ని విధాలుగా సాఫ్ట్వేర్లు అప్లోడ్ చేసినా త్రీ డి నుంచి ముప్పై నుంచి అరవై శాతం అంతకన్నా ఎక్కువ అన్నట్టు కూడా పెట్టాడు. ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం, వారికి కారణం మాది తప్పు కాదు, ఇట్లా రకరకాల కామెంట్స్ పెట్టడం. సిబిఎన్ఈ సార్ దయించండి, శుభ సాయంకాలం అండి. ప్రతివారు వికలాంగులు వికలాంగులు అని మమ్మల్ని మానసికంగా అంటే మీ గురించే అండి అందరూ పోరాడుతున్నారు, చెప్తున్నారు ప్రభుత్వానికి కూడా. చూద్దాం. సో మొత్తం మీద కొన్ని చాలా కామెంట్స్ ఉన్నాయి, ఇంకా దాదాపు వందల్లో వచ్చినాయి, బట్ అవన్నీ చెప్పలేకపోతున్నాం. సో చూద్దాం మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, దీన్ని పునఃసమీక్ష చేయాలనేది వాళ్ళు డిమాండ్ చెప్తున్నారు. బట్ ప్రభుత్వ పరంగా సాధ్యాసాధ్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అంటే కొన్ని ప్రాంతాల్లో కలెక్టర్లు మన మరోసారి వైద్య బృందాన్ని అక్కడ క్యాంప్ కార్యాలయాలు ఏర్పాటు చేసి ఎవరైతే ఈ బాధితులు ఇప్పుడు ఇట్లా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా రీసర్ రీసర్టిఫికెట్లన్నీ వాళ్ళందరినీ అక్కడ తీసుకురమ్మని చెప్పి మరోసారి ఈ యూనియన్లకు సంబంధించిన నాయకులు ఎవరైతే అంగవైకల్యానికి సంబంధించి వికలాంగులకు సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళ సమక్షంలోనే డాక్టర్ల బృందం ఆయా సంబంధించిన డాక్టర్ల బృందంతోనే ఏర్పాటు చేసుకుని వాళ్ళకందరికీ కూడా దీన్ని మరోసారి ఈ బాధితులకు అందరికీ కూడా వైద్య సహాయం అందించి మొత్తం ఆ సర్టిఫికేట్లు ఒకసారి మరోసారి పునః పరిశీలన చేయాలనేది ప్రధానంగా అధికారులు ఆలోచిస్తున్నారు. చూద్దాం దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు, ఎట్లా వాళ్ళకి న్యాయం చేస్తారనేది చూద్దాం, కొద్ది రోజులు తెలిసే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద మాత్రం మనం కూడా కోరుకునేది ఏంటంటే వికలాంగులకు సంబంధించి ఆ భగవంతుడు వాళ్ళకి ఎన్నో రకాలుగా ఇబ్బందులు అంటే పుట్టుంటారు కాబట్టి వాళ్ళకి మానవతా దృక్పథంతో ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు అధికారులు వాళ్ళకందరికీ కూడా మంచి చేస్తే బాగుంటుంది అభిప్రాయాన్ని మాత్రం నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను. చూద్దాం మరి చట్ట ప్రకారం, ఎందుకంటే సాధ్యాసాధ్యాలు వాటన్నిటికి సంబంధించి ఇష్యూస్ ఏం చేస్తారనేది మనం చూద్దాం.